హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, మీకు ఈవేళ ఒక చెట్టు, ఒక ఔషధ గుణం గురించి చెప్పాలి. ఈ చెట్టు పేరు మొదటిగా పసరాకు అన్ అంటారు, అలాగే గాజాకు అనేసి కూడా అంటారు. ఈ చెట్టు వచ్చి ఒక ఔషధ గుణం. ఇప్పుడు మనం మనకేం దెబ్బలు తగిలినా సరే, పుళ్ళు అయినా సరే, వాటి మీద బాగా ఈ చెట్టు ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ బాగా పసరు చేసి, బాగా అంతా బాగా పసరు చేసి ఈ చెట్లు వచ్చి పల్లెటూరులో రేరుగా ఎక్కడ పోతే అక్కడ పొలాల గట్టుల్లోన, అలాగే ఈ రోడ్డు పాయింట్లోన ఎక్కడ పోతే అక్కడే ఉంటుంది. చెరువు గట్ల మీద ఎక్కడ పోతే అక్కడే ఉంది. ఈ చెట్టు ఆకు రసం వచ్చి చాలా అంటే చాలా బెనిఫిట్, ఒక మెడిసిన్ లెక్క. ఇవి వచ్చి ఎక్కడ పుళ్ళు అయినా సరే, లేకపోతే ఎక్కడ మామూలుగా దెబ్బలు తగిలినా సరే యూజ్ చేసుకోవచ్చు. బాగా ఈ ఆకు ఉంది కదా, చేతిలో అలా నలిపేసి కొంచెం బాగా నలిపేసి పసరు వస్తుంది. పసరు వస్తేప్పుడు ఈ పసరు అనేది పుళ్ళు తగిలితే పుళ్ళు మీద వేసుకుంటే మంచి బెనిఫిట్ ఉంటుంది. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.